Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేయబడిన వర్తమానాన్ని మనం అందరం కూడా భయభక్తులతో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము. ఒక వ్యక్తి పాపి కాబట్టి దేవుడు ఆ వ్యక్తిని బాధ్యుడినిగా చేయడు, ఎందుకనగా అతడు పాపిగానే జన్మించాడు. కానీ దేవుడు ఒక వ్యక్తి ఏ విషయంలో బాధ్యునిగా చేస్తాడు? అతడు పాపిగానే మిగిలిపోయినందుకు లెక్కడుగుతాడు. అతడు పాపిగా మిగిలిపోవాల్సిన అవసరం లేదు, ఎందుకనగా యేసుక్రీస్తు ద్వారా అతడు నీతిమంతుడు అయ్యే అవకాశమును ఆయన అనుగ్రహించాడు. కాబట్టి ఈ రాత్రి యేసుక్రీస్తును ఇంకనూ అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే యేసుక్రీస్తు నీకు అవసరమై ఉన్నాడని ఈ రాత్రి మీరు గ్రహిస్తారని నేను నమ్ముచున్నాను. ఇక్కడ చెప్పబడే వాక్యము ద్వారా మనము ఇక్కడ జరిగే కార్యముల ద్వారా క్రీస్తు అవసరతను మీరు గుర్తిస్తారని నేను నమ్ముచున్నాను. మీరు ఆయనను రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఇంకా పరిశుద్ధాత్మ బాప్తిసం పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ రాత్రి మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారని నేను విశ్వసించున్నాను. ఈ ఆలయంలోని సభ్యులను కొందరిని ఇక్కడ చూస్తున్నాను. నేను పెద్ద సహోదరుని గూర్చి ఈ సంగతి చెప్పుచున్నాను. చూశారా, జెఫర్సన్విల్లోని సంఘమునకు అవసరమైన కార్యం ఏమిటంటే తిరిగి సమర్పించుకొని పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి నింపబడాలి. అది నిజము. ప్రతి ఒక్కరూ బలిపీఠం దగ్గరికి వచ్చి పరిశుద్ధాత్మ వలన నూతనపరచబడే వరకు అక్కడే ప్రార్థించాలి. సంఘం అంతయు దేవుని శక్తితో నింపబడాలి. అది మనకు కావాలి. కేవలం అక్కడున్న ఆలయంలో మాత్రమే కాదు, కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు శరీరము పరిశుద్ధాత్మతో తిరిగి నింపబడాలి. రక్షణానందము తిరిగి పునరుద్ధరించుము అని ఒకరోజు దావీదు ప్రార్థించాడు. చూడండి, ఇప్పుడు అతడు తన రక్షణను పోగొట్టుకునలేదు, కానీ రక్షణలోని ఆనందమును పోగొట్టుకున్నాడు. నా భక్తిని, నా రక్షణను బట్టి నేను ఆనందించలేని స్థితికి చేరుకున్నానంటే ఎక్కడో ఏదో ఒక తప్పు జరిగినది. ఎందుకనగా అది చెప్పు నా శక్కమైన మహిమా సంతోషము.
వారిలో ఒకరు చెప్పారు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనండి. ఆయన జుంటె తేనె ధారల కంటే మధురమైనవాడు. ఓ, నేను దానిని రుచి చూచినందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుడు మంచివాడు. తేనె అంటే నాకు ఇష్టం. అలాంటి దానిని నేను ఎన్నడూ రుచి చూడలేదు. నేను ఎరిగిన వానిట్లో అదే శ్రేష్టమైనది. మొరపెట్టనేలా పలుకుము. 59 సంవత్సరం 10వ నెల 4వ తేదీ వర్తమానంలో నుండి సేకరించబడింది. చెప్పబడిన వర్తమానం ప్రభు దీవించునుగాక. ప్రభు మిమ్మల్ని కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్. షాలోమ్.